మిత్రులారా, వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మీరు తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా చాలా అవసరం అండి. మీరు చూడండి, లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు మాత్రమే అధిక శాతం వాళ్ళు సక్సెస్ కావడానికి అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, మీరు టెట్కు ప్రిపేర్ అవుతున్నా, మీరు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు ప్రిపేర్ అవుతున్నా, మీరు అంగన్వాడీలకు తప్పకుండా ఎగ్జామ్ లేదు ఇంతకుముందు, కానీ ఈసారి అయితే ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా డిపార్ట్మెంటల్ అంటే కామన్గా పోలీస్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది తప్పకుండా మనకు రిజల్ట్ ఓరియంటెడ్గా ఉంటుందండి. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము సార్ చాలామందిని మనం చూసినట్లయితే, సార్ నాకు టైం సరిపోలేదు, అందుకనే నాకు మార్కులు రాలేదు, ఉద్యోగాన్ని కోల్పోయాను సార్, సమయం ఉంటే బాగుండు సార్ అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారు, సార్ డిఎస్సికి 1 మంత్ పోస్ట్పోన్ చేసి ఉంటే బాగుండు సార్, ధర్నాలు చేసినాం అయినా సరే నాకు 2 మార్క్స్లో జాబ్ కోల్పోవడానికి కొద్దిగా అవకాశం ఉంది సార్ అని చాలామంది చెప్తున్నారు. నేను చెప్పేది ఏమిటంటే మెయిన్గా మన యొక్క ప్రణాళిక అనేటువంటిది అవసరం. కొంతమంది లాంగ్ ప్రిపరేషన్ చేస్తారండి, కొంతమంది తనకున్నటువంటి సిచ్యువేషన్ని బట్టి హాఫ్ డే జాబ్ చేసుకుని మరో హాఫ్ అనేటువంటిది తప్పకుండా ప్రిపరేషన్ కేటాయించుకుంటారు. కాబట్టి ఏది ఏమైనా 100% మనం సక్సెస్ సాధించాలి అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన ప్లాన్ అనేటువంటిది అవసరం అండి. కాబట్టి ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా కానీ, ఎలాంటి జాబ్స్ అనేటువంటిది వస్తాయి అనేటువంటిది కానీ, తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ జనరల్ స్టడీస్ పేపర్ అనేటువంటిది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ కావాలన్నా ఈ జనరల్ స్టడీస్ అనేటువంటిది పేపర్ కామన్గా ఉంటుంది. ఆ జనరల్ స్టడీస్లో ఇంతకుముందు ఇంగ్లీష్ లేకపోతుండే, కానీ జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ఇప్పుడు ఈ మధ్యలో అన్ని జనరల్ స్టడీస్ పేపర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. దాంట్లో క్వశ్చన్లు కూడా అడగడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దానికి అనుగుణంగా మన ప్రిపరేషన్ కొనసాగాలి. మీరు టెట్కు ప్రిపేర్ అయితే ఇంగ్లీష్కు, జనరల్ ఇంగ్లీష్కి 30 మార్క్స్ అండి, డిఎస్సిలో అయితే 12 మార్క్స్ అండి. మీరు ఏ ఎగ్జామ్ చూసుకున్నా దాదాపుగా ఇంగ్లీష్ అనేటువంటిది ఒక మెయిన్ సబ్జెక్ట్గా మారిపోతుంది, జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్గా కూడా అయిపోతుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మనము కొద్దిగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ కావచ్చు, ఆర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, మ్యాథమెటిక్స్ తోటి డైలీ టచ్ ఉంటే సబ్జెక్టు ఈజీగా కమాండింగ్ వస్తుంది. దీనికి అనుగుణంగా ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ చేస్తారో, లేకుంటే ఎవరైతే హాఫ్ డే జాబ్ చేసుకున్న హాఫ్ డే ప్రిపరేషన్ కేటాయించుకోవాలనుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, మీ అందరి కోసమే తప్పకుండా తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ కోసం 100% అయితే ఇంగ్లీష్ అనేటువంటిది ఫ్రీగా అందించాలని బలమైన సంకల్పం అయితే నాకుంది. దానికోసమే ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్ స్టార్ట్ చేశాను. డైలీ ఒక టాపిక్ తీసుకుంటున్నాను, దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ ఛానల్లో ఉన్నటువంటి దాదాపు క్లాసులు ఒక 6-7 వీడియోస్ అయితే అయినాయి ఇప్పటికీ. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఫాలో అవుతూ ఉంటే ఏమవుతుందంటే డే బై డే అనేటువంటిది మనకు చూడలేదనుకోండి, ఏమవుతుంది, ఆ సబ్జెక్ట్ అనేటువంటిది పెరిగిపోతుంది. ఇన్ని వీడియోస్ చూడాలన్నా అనేటువంటిది ఇంట్రెస్ట్ రాదు. డైలీ ఒక టాపిక్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. జనరల్ స్టడీస్ పేపర్లో ఇంగ్లీష్ అనేటువంటిది కీలకంగా మారుతుంది. మీరు టెట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళంటే 30కి 30 మార్క్స్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీకు అందించగలుగుతా, DSC వాళ్ళైనా సరే. కాబట్టి 100% అయితే ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్లో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు చేస్తున్నాను కాబట్టి దానికి చూడడానికి ప్రయత్నం చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కాబట్టి తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాబ్ ఇన్ఫర్మేషన్ కావాల్సినటువంటి వీడియోస్ అయితే తప్పకుండా మన ఛానల్లో, ఇదే ఛానల్లో మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. Sreenu English Club. మెయిన్గా నేను చెప్పేది ఏమిటంటే, ఒక జాబ్ సాధించాలని బలమైన సంకల్పం ఉంటే సరిపోదు, దానికి అనుగుణంగా మన ప్రణాళిక వేసుకోవాలి, దానికి అనుగుణంగా మన యొక్క హార్డ్ వర్క్ అనేటువంటిది తోడైతేనే జాబ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ కామెంట్ని బట్టి నెక్స్ట్ మనము ఏ రకంగా ప్లాన్ చేద్దాము, ఎలాంటి బుక్స్ చదవాలి, ఏ రకమైనటువంటి బుక్స్ అయితే ఇంతకుముందు మనము అడిగినటువంటి క్వశ్చన్లు ఏ రకంగా అడిగారు, ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దాం. కాబట్టి తప్పకుండా అయితే లాంగ్ ప్రిపరేషన్ ఎక్కువ రిజల్ట్ను ఇస్తుంది. అలా లాంగ్ ప్రిపరేషన్ కోసం తప్పకుండా ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆర్థిక పరిస్థితి బాగా లేకుంటే half day part time job చేసుకుంటూ హాఫ్ డే ప్రిపరేషన్ కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గవర్నమెంట్ జాబ్ కొట్టాలని మన దగ్గర ఆలోచన ఉంటే సరిపోదండి, దానికి అనుగుణంగా ఆలోచనతో పాటు ఆచరణ ఉంటేనే అది సాధ్యపడుతుంది. ఆచరణను తప్పకుండా మీ జీవితంలో మీరు కొనసాగిస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్ని, టైంను తప్పకుండా వినియోగించుకోండి. ఇది గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, పోలీసు కావచ్చు, లేకుంటే టెట్ కావచ్చు, DSC కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అంగన్వాడీలకు ఎగ్జామ్ లేకుండా అంగన్వాడీలకు ఎగ్జామ్ అయితే తప్పకుండా పెడతారని చెప్తూ ఉన్నారు. ఏ ఎగ్జామ్ అయినా సరే ఏపీలో అయితే మనము కామన్గా టెట్ ఉంది, DSC ఉంది, దాంతోపాటుగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మోడల్ స్కూల్ కావచ్చు, గురుకుల కావచ్చు, టీజీటీ, పీజీటీ ఇవన్నీ ఉన్నాయండి. కాబట్టి మన ఛానల్ నుంచి మీకైతే ఫ్రీగా అందించడానికి ప్రయత్నం చేస్తాను జనరల్ ఇంగ్లీష్. కాబట్టి జనరల్ ఇంగ్లీష్ ఎలా చదవాలి, ఏం చేయాలనేటువంటిది తప్పకుండా మన ఇంగ్లీష్ వరల్డ్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను. క్లాసెస్ వినడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. క్లాసులు కావాలంటే ఇంగ్లీష్ వరల్డ్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తా, దాంట్లో మీరు తప్పకుండా వినడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ప్రతిరోజు వింటేనే ఇంగ్లీష్లో మనకు టచ్లో వస్తుంది సబ్జెక్టు, మనం కూడా పర్ఫెక్ట్ అవుతామండి. కాబట్టి ఆ రకంగా మన యొక్క మీరు ఒక్కసారి వీడియో చూడండి, ఛాలెంజ్ చేస్తున్నాం. ఆ వీడియో చూసిన తర్వాత, క్లాసులు చూసిన తర్వాత మీలో ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. కసితీర చదవాలని దమ్ము ధైర్యం అనేటువంటిది మీలో ఉంటే తప్పకుండా ఉద్యోగం సాధించి తీరేదాకా మీకు నమ్ముకున్నటువంటి వాళ్ళను తప్పకుండా ఆనంద బాష్పాలు వచ్చేటట్టు మీ ప్రయత్నం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye.